మీకు మీ జాతకంలో ఉన్నటువంటి సూర్యగ్రహ దోషం తొలగడానికి మీరు ఏ రకంగా శివుడిని పూజించాలి అంటే, మీరు ఇప్పుడు నేను చెప్పబోయే ప్రక్రియ ఆరు ఆదివారాల పాటు చేయాలి. ఈ ఆరు ఆదివారాల పాటు ఒకటే శివలింగానికి చేయాలి. అంటే మీ ఇంట్లో ఉన్న శివలింగమైనా సరే, ఏదైనా గుడిలో ఉన్న శివలింగమైనా సరే, కాకపోతే ఏదైనా ఒకటే శివలింగానికి చేయాలి ఆరు ఆరు ఆదివారాల పాటు. మరి ఈ ఆరు ఆదివారాల పాటు మీరు బ్రహ్మచర్యం పాటించాలి. ఆరు ఆదివారాల పాటు మీరు భూశయనం చేయాలి. వీలు కాకపోతే మీరు మంచం మీద అయినా సరే పడుకోవచ్చు. మీరు ఆ పడుకునేటువంటి బట్టలు కూడా, ఆ రగ్గులు, బ్లాంకెట్లు, చాప వాటన్నిటిని ముందుగానే పిండి చక్కగా పక్కకు పెట్టుకోండి. ఈ ఆరు ఆదివారాల పాటు మీరు బ్రహ్మచర్యం పాటించాలి. మాంసాహారము తినరాదు, మద్యం సేవించరాదు, శాకాహారమే తీసుకోవాలి. సిగరెట్టు తాగరాదు, బీడీలు, గుట్కా ఇవేవి తా తాగరాదు, తినరాదు, పాన్ పరాకులు తినరాదు. అదేవిధంగా ఈ ఆరు ఆదివారాల పాటు చేసేటప్పుడు స్త్రీలకు మధ్యలో ఏదన్నా ఇబ్బంది కనుక వస్తే ఒక ఆదివారం ఆపేసి మళ్ళీ నెక్స్ట్ ఆదివారం నుంచి కంటిన్యూ చేసుకోండి. ఈ ఆరు ఆదివారాల పాటు మధ్యలో ఏదైనా జాతా శౌచం కానీ మృత శౌచం కానీ వచ్చే వస్తే అప్పుడు ఆ ఆదివారం పాటు ఆపేసి మళ్ళీ నెక్స్ట్ ఆదివారము మీరు ఈ ప్రక్రియ కంటిన్యూ చేసుకోండి. ఓకేనా? అయితే ఈ ఆరు ఆదివారాల పాటు ఏం చేయాలి అంటే, ముందుగా మీరు ఒకరోజు తలస్నానం చేసి ఉతికిన బట్టలు ధరించి శుచిగా శుభ్రంగా ఉండి ఆరు కిలోల గోధుమలు కానీ, లేదా మూడు కిలోల గోధుమలు కానీ, లేదా రెండు కిలోల గోధుమలు కానీ, లేదా ఒక కిలో గోధుమలు కానీ మీరు కొనుక్కొని తీసుకొని రండి. ఆ కొనుక్కొని తెచ్చుకోండి, ఇంటికి తెచ్చుకోండి. తెచ్చుకొని ఒక డబ్బాలో పోసి వాటిని ఎవరు తాకకుండా పక్కకు పెట్టుకోండి. పెట్టుకొని మీరు ఏం చేస్తారంటే, శనివారం రోజు మీరు నాన్ వెజ్ తినకుండా నాన్ వెజ్ తినకూడదు. అంటే సాయంత్రం పూట మీరు శనివారం రోజు సాయంత్రము నాన్ వెజ్ తినకుండా శుచిగా శుభ్రంగా ఉండి ఆ ఈ గోధుమల్ని ఒక ఆ గోధుమల్లో ఏదన్నా మట్టి పిల్లలు అవి ఏమన్నా ఉంటే వాటిని, అంటే మీరు కొనుక్కొని తెచ్చుకొని పెట్టుకున్నారు కదా, వాటిని ఆరు ఆదివారాల పాటు ఉపయోగించుకోండి. ముందుగానే తెచ్చిపెట్టుకోండి. అందులోంచి కొన్ని గోధుమలు తీసి ఒక ప్లేట్లోకి తీసుకొని అందులో ఏదన్నా మట్టి పిల్లలు, రాళ్ళు రప్పలు ఉంటే ఏరేసి అందులో కొన్ని నీళ్లు పోసి ముందుగా కడిగేసి వాటిని నానబోసి ఒక పక్కకు పెట్టుకోండి. శనివారం రోజు శనివారం రోజే సాయంత్రం పూట నానబోసి పక్కకు పెట్టుకోండి. పెట్టుకొని ఆదివారం రోజు ఉదయమే లేచి తలస్నానం చేసి ఉతికిన బట్టలు ధరించి చక్కగా మీ ఇంట్లో కానీ లేదా శివాలయానికి కానీ వెళ్ళి అక్కడ శివుణ్ణి ముందుగా కడగండి. ఈ గోధుమలు తీసుకొని వెళ్ళండి.
గోధుమలు తీసుకొని వెళ్ళండి. ఇప్పుడు నానబోసిన గోధుమలు ఉన్నాయి కదా, వాటిని తీసుకొని ఈ శివాలయానికి వెళ్ళండి. లేదా మీ ఇంట్లో శివలింగం ఉంటే శివలింగానికైనా సరే. ఈ ఇప్పుడు ఈ గోధుమలు ఏం చేయాలి, ముందుగా అక్కడ శివాలయానికి వెళ్ళి అక్కడ దీపం వెలిగించండి. దీపం వెలిగించి శివలింగాన్ని మంచిగా మంచినీళ్ళతో శుభ్రంగా కడగండి. కడిగేసి కడిగిన తర్వాత అప్పుడు ఈ నానబోసిన గోధుమలు ఉన్నాయి కదా, వాటిని ఒక ఆ నీళ్ళన్నీ అంపేసి మొత్తం నీళ్ళన్నీ పారబోయండి. పారబోసి ఓన్లీ గోధుమలే తీసుకోవాలి. ఆ గోధుమలు తీసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోండి. తీసుకొని ఆ గోధుమల్ని మీ దోషిళ్ళలోకి అంటే రెండు చేతుల్లోకి తీసుకొని ఆ శివుడి మీద, ఆ శివలింగం మీద పోయండి. ఆ రెండు దోషిళ్ళలోకి రెండు చేతుల్లోకి తీసుకొని ఆ గోధుమల్ని శివలింగం మీద పోస్తూ శివ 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 అనుకుంటూ శివలింగం మీద పోయండి. లేదా మీకు ఏదైనా శివుడికి సంబంధించిన మంత్రం వస్తే ఆ మంత్రంతోనైనా సరే ఆ శివలింగం మీద పోస్తూ ఆ మంత్రం చెప్తూ శివలింగం మీద ఆ గోధుమల్ని పోయండి. పోసేసిన తర్వాత మీరు ఒక రెండు నిమిషాలు అట్లాగే కూర్చోండి. కూర్చొని మళ్ళీ ఆ శివలింగం మీద పోసిన గోధుమలు అన్నీ తీసి ఒక సపరేట్ ఒక కవర్లోకి తీసుకోండి. తీసుకొని మీరు ఏం చేస్తారంటే మళ్ళీ శివలింగాన్ని మంచిగా మంచినీళ్ళతో శుభ్రంగా కడగండి. శుభ్రంగా కడిగేయండి. కడిగేసిన తర్వాత అప్పుడు మళ్ళీ ఆ శివుడికి విభూతి పెట్టండి, గంధం పెట్టండి. తర్వాత ధూపం వేయండి, ధూపం కూడా వేయండి. ధూపం వేసి ఏదన్నా మీ దగ్గర పండు ఫలం ఏదన్నా ఉంటే ఆ పండు పెట్టండి. పెట్టేసి మీరు ఆ శివుడి చుట్టూ ఒక మూడు కానీ ఐదు కానీ ప్రదక్షిణలు చేయండి. చేసి మళ్ళీ ఒక రెండు నిమిషాలు అక్కడనే కూర్చోండి. కూర్చొని మళ్ళీ ఈ గోధుమల్ని తీసుకొని ఇంటికి వచ్చి మీకు దగ్గరలో ఉన్న గోశాలకు కానీ వెళ్ళండి. లేదా ఏదైనా ఆవు ఆవు ఉంటుంది కదా, దేశీవాలి ఆవు అయి ఉండాలి. ఆ దే ఆవుకు పైన మూపురము కింద గంగడోలు ఉండాలి, అది దేశీవాలి ఆవు అంటారు. ఆ దేశీవాలి ఆవుకు ఈ గోధుమల్లో కొంచెం వీలైతే బెల్లం కూడా కలిపేసి ఆ గోధుమల్ని తినిపియండి. ఇట్లా మీరు ఆరు ఆదివారాల పాటు చేయండి. ఈ ప్రక్రియ ఆదివారం రోజు ఉదయం ఐదు నుంచి ఏడు వరకు చేసుకోవచ్చు, లేదా సాయంత్రము ఐదు నుంచి ఏడు వరకు అయినా సరే చేసుకోవచ్చు ఆదివారం పూట. ఓకేనా? ఈ ఆరు ఆదివారాల పాటు ఇట్లా చేసుకోండి. ఇట్లా చేయడం వల్ల మీకున్న సమస్త సూర్యగ్రహ దోషాలు, రవిగ్రహ దోషాలు తొలగిపోయి మీకు అన్ని విధాలుగా మేలు జరుగుతుంది, మంచి జరుగుతుంది అన్నమాట. మీకు మీ జాతకంలో ఉన్నటువంటి సూర్యగ్రహ దోషం తొలగడానికి మీరు ఏ